Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాలని ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసుకోవడం చూద్దాం. ఇక్కడ నవరాత్రులు కాబట్టి నేను తొమ్మిది కలర్ల గాజులతో మాలను చేస్తున్నాను అనమాట. ఇంకా మన ఇష్టము, ఏ కలర్స్ అయినా గాజులు తీసుకోవచ్చు. అమ్మవారికి ఎల్లో, గ్రీన్, రెడ్ ఇట్లాంటి కలర్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను నైన్ కలర్స్తోని ఈ మాలను ప్రిపేర్ చేసిన, చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడ తొమ్మిది కలర్లు తొమ్మిది డజన్లు అనమాట ఈ గాజులు. ఇక్కడ మనం తాడు తీసుకోవాలి అంటే ఇక్కడ వైట్ కలర్ దారం ఉంటుంది కదా, ఆ దారంకి ఐదు వరుసలు చేసి దానికి పసుపును రుద్దుకోవాలన్నమాట. అట్లా ఎల్లో కలర్తో అయితేనే మంచిగా ఉంటుంది. లేదా ఏదైనా లేస్ కానీ రెడ్ కలర్ దారాలు వస్తాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఈ దారము తొమ్మిది డజన్లకు సరిపడినంత ఇంత పెద్ద సైజు తీసుకున్నాను అనమాట, ఐదు వరుసలు. సో ఫస్ట్ గాజుకి మనము ఇట్లా ఒక గ్రీన్ కలర్ అయినా రెడ్ అయినా ఎల్లో అయినా తీసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను. దానికి ఫస్ట్ మూడు వేసుకోవాలన్నమాట గట్టిగా, రెండు సార్లు మూడు వేసుకుంటే ఇక్కడ ఫస్ట్లో మనకి అది గట్టిగా ఉండిపోతుంది. సో నెక్స్ట్ గాజుని తీసుకున్నప్పుడు దాన్ని జస్ట్ నార్మల్గా చుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా ఆ గాజుని ఆ గాజు పక్కన పెట్టేసి దాని లోపల నుంచి తాడుని ఆ దారంని తీసేసి దీని పక్క నుంచి జస్ట్ మనం ఇట్లా మలుపుకోవాలి అంతే. చూస్తున్నారు కదా, అట్లా మలిపేసి దాన్ని మళ్ళీ ఆ లోపల నుంచి తీసేయాలి. ఇట్లనే అన్ని గాజులు అల్లుకుంటూ పోవాలన్నమాట. అయితే ఇది స్ట్రైట్గా కాకుండా కొంచెం క్రాస్గా అల్లుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఒక కలర్ తర్వాత ఇంకొక కలర్ని అట్లనే పెట్టి లోపల నుంచి దారం కొంచెం అట్లా మనకి ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ అట్లా తిప్పేసుకోవాలి, కానీ టైట్గా పట్టుకోవాలి గాజులని. లూజ్గా వదిలేస్తే ఆ డిజైన్ మంచిగా కనబడదు. సో అక్కడ చూస్తున్నారు కదా, కొంచెం క్రాస్గా రావాలన్నమాట. అట్లా మనం చేతితో మంచిగా పట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకా అన్ని కలర్స్ కూడా మనం అట్లనే మొత్తం అల్లుకోవాలన్నమాట ఈ గాజులని. చాలా చాలా ఈజీగానే అయిపోతుంది ఈ ప్రాసెస్ అంతా. చూస్తున్నారు కదా, ఈ మాల చేసుకోవడానికి మనకు ఒక ట్వంటీ మినిట్స్ అయితే సరిపోతుంది. గాజులు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి టైం పడుతుంది. ఇంకొక మనిషి కూడా అవసరం పడదు, ఒక్కళ్ళమే మనం చేసేసుకోవచ్చు. ఇట్లాంటి చిన్న చిన్న గాజులు కూడా దొరుకుతాయి అన్నమాట. అవి మనం ఇంట్లో విగ్రహాలకి కానీ ఫొటోస్కి కానీ అట్లా మాలను వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా శ్రావణ మాసం అప్పుడు వరలక్ష్మి వ్రతం చేస్తుంటాం కదా, అప్పుడు కూడా ఈ గాజుల మాలని అమ్మవారికి మనం సమర్పించుకోవాలి, చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ఈ గాజుల మాలని తయారు చేయండి, మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంత కష్టం కూడా అనిపించదు మనకి చేస్తుంటే. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నైన్ కలర్స్ గాజులు అయితే ఇక్కడ అల్లేసిన నేను. ఆ ఆ ముడి అనేది చూస్తున్నారు కదా, మనం అట్లా మలుపుకునేది మంచి క్రాస్గానే కనబడాలి. స్ట్రైట్గా ఉంటే గాజులు మనకి మంచిగా రాదనమాట. మనం అటువైపు ఎటువైపు అయితే అది మలిపినామో అటువైపే తిప్పుకుంటూ అట్లా గాజును ఒకదానికొకటి అల్లుకుంటూ వస్తే ఇట్లా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా లాస్ట్ గాజుకి కూడా మనం ఇట్లా ముడి వేసేసుకోవాలి గట్టిగా రెండు సార్లు. అప్పుడు స్టిఫ్గా ఉంటుంది అనమాట ఈ మాల, ఎక్కడ కూడా లూజ్ కాదు. సో ఆ ముడిని మాత్రం టైట్గా వేసేయాలి. ఫస్ట్ గాజుకు ఒకసారి, లాస్ట్ గాజుకు ఒకసారి అట్లా మనం ముడి వేసేసుకోవాలి అంతే. ఈ దారం కొంచెం చిన్నగా అయిపోయింది గాజులకి. ఇక్కడ ఇంకొక దారాన్ని కట్టేస్తాను అమ్మవారికి దండలాగా వేయడానికి. సో అంతే, చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ దండ అనేది. ఇట్లాంటి గాజుల మాలలు అమ్మవారికి వేస్తే చాలా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ గాజుల మాలని గుడికి వెళ్ళినప్పుడు నేను ఇట్లా అమ్మవారికి సమర్పించిన అనమాట. చూస్తున్నారు కదా ఫోటో అనేది, ఇట్లా అమ్మవారికి వేస్తే ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా తప్పకుండా ట్రై చేయండి. శ్రావణ మాసంలో అయినా సరే, నవరాత్రుల్లో అయినా సరే ఈ మాలని చేసుకొని మనం అమ్మవారికి వేస్తే చాలా మంచిదన్నమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. అంతవరకు సెలవు. Bye bye.